అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. Mahadevapuram తదుపరి భాగం. ఆద్య, బాయ్ అండి, బాయ్ శివాని గారు అనగానే తన నుదుటిపై కిస్ చేసి, బాయ్ రా, నేను రేపు ముంబై వెళ్తున్నాను. ఆద్య, మెడిసిన్స్ వేసుకోండి శివ్, జాగ్రత్త. నువ్వు కూడా జాగ్రత్త అనగానే తను కూడా ఎక్కింది. చాపర్ హైదరాబాద్ హాస్పిటల్ దగ్గర ల్యాండ్ అయింది. డల్గా ఉన్న ఆద్య దగ్గరికి వచ్చాడు అభి. ఏంటి చిన్ని, అప్పుడే మిస్ అవుతున్నావా? ఆద్య, అలా ఏం లేదు బావా, పాపం శివ్కి చాలా దెబ్బలు తగిలాయి. ఇంకో 2 రోజులుంటానంటే శివ్ వద్దన్నారు. అభి, it's okay, తనకేదో అర్జెంట్ వర్క్ ఉందంట. నువ్వు మాకు దొరికాక కూడా చాలాసేపు టెన్షన్ పడ్డాడు. పద మీ ఇంటికే రమ్మన్నారు నాన్న. అండ్ నువ్వు హిల్ మీద నడుస్తూ స్లిప్ అయి పడ్డావు, అందుకే ట్రీట్మెంట్ ఇస్తున్నాం. దెబ్బలు పెద్దగా తగలకపోయినా షాక్లో ఉన్నావని చెప్పాను ఇంట్లో వాళ్ళకి. నువ్వు కూడా అదే కంటిన్యూ చెయ్యి. ఆద్య, ఓకే బావా అని హాస్పిటల్లో వాళ్ళని కలిసి ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఆద్య అభి ఇంటికి వెళ్ళేసరికి నవ్వుతూ ఎదురొచ్చారు అభి ఫాదర్ సుభాష్ గారు. రండి రండి కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గారు, మీ ఇద్దరి పెళ్ళికి బ్రహ్మాండమైన ముహూర్తం కుదిరిందిరా. 1 మంత్లో మీ ఇద్దరికి పెళ్ళి. అభి, ఎలా ఉందిరా మా సర్ప్రైజ్? అభి, భయంగా ఉంది నాన్న. భయం ఎందుకురా? వాళ్ళు ఇలా రాగానే నువ్వు అలా కంగారు పెట్టేస్తే భయం వెయ్యదా అని అక్కడికొచ్చారు శంకర్ గారు. అసలే మా బంగారం పెద్ద గండాన్ని దాటి వచ్చింది అనగానే సుహాసిని గారు వచ్చి ఆద్యకి దిష్టి తీశారు. అంజలి, ఎలా ఉన్నావు చిన్ని? జాగ్రత్తగా ఉండాలి కదా, ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఇప్పుడు బాగానే ఉంది నానమ్మ. అన్న ఇంకా రాలేదా ఊరు నుండి? సుహాసిని గారు, లేదు, 3 రోజుల నుండి ఫోన్ కూడా లేదు. ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో. ఆద్య, మరి పెళ్ళి? అంజలి, మీ అన్న ఒప్పుకున్నాకనే ముహూర్తం పెట్టించాం, ఫోన్లో చెప్పాను నేను. ఎందుకో అది నమ్మబుద్ధి కాలేదు ఆద్యకి. తనిష్టం తెలుసుకోకుండా తనన్న ఖచ్చితంగా ఒప్పుకోడు. కానీ నాన్నమ్మ చెప్పిందంటే అది నిజమే. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అభివంక చూసింది. ఇంకా 1 మంత్ టైం ఉంది కదా, భార్గవ్ చూసుకుంటాడులే, నువ్వేం టెన్షన్ పడకు. అది కూడా నిజమే అనుకుని వాళ్లతో మాటల్లో పడింది ఆద్య. వైజాగ్ మనస్విని చెప్పడంతో కిషోర్కి కాల్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్పింది విద్య. కిషోర్ వచ్చి కూర్చున్నాక, ఆఫీస్కి పిలిచావు, అడగకుండానే కాఫీ కూడా ఇచ్చావు, కానీ ఎందుకు పిలిచావో చెప్పవేంటి విద్య, ఏదైనా ప్రాబ్లం ఉందా? విద్య, అది ఏంటంటే మీరు మా అమ్మతో మాట్లాడండి. కిషోర్కి విషయం అర్థమైనా పెదవి కొరుక్కుని నవ్వుకుంటూ, ఏం మాట్లాడాలి మీ అమ్మగారితో? విద్య, అదే అండి పెళ్లి విషయం. ఎవరి పెళ్ళి?
అప్పటికే టెన్షన్తో తల దించుకుని చేతులు నలిపేస్తుంది తను. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు తనకి. తను పెరిగిన పరిస్థితులు అటువంటివి. ఏం మాట్లాడాలన్నా భయమే. మన పెళ్లి గురించి నెమ్మదిగా చెప్పింది కిషోర్కి. కిషోర్ అక్కడి నుండి లేచి తనని చైర్లో కూర్చోపెట్టి ఎదురుగా చైర్లో కూర్చున్నాడు. తన తల పైకెత్తాడు. విద్య, ఇటు చూడు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేనంటే నీకిష్టమేనా? నీ ఇష్టంతోనే ఓకే చెప్పావా? కిషోర్ నుంచి వచ్చిన ఆ క్వశ్చన్కి తల ఊపింది. మీరంటే నాకు చాలా గౌరవం అండి. అది ప్రేమ ఏమో నాకు తెలీదు, కానీ మీరంటే అభిమానం, గౌరవం. మరి ప్రేమ? విద్య, అదే తెలియట్లేదండి. అన్ని ప్రేమలు పెళ్ళికి ముందు పుట్టాలి అని రూల్ ఏం లేదు కదండి. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తాను నేను. విద్య చెప్పిన దానికి తనని స్ట్రేంజ్గా చూసి, కుదరదు విద్య, నాకు నీ నుండి కావాల్సింది ప్రేమ, ఇవన్నీ కాదు. వాళ్ళిద్దరి మాటలు వింటూ అప్పుడే అక్కడికొచ్చింది మనస్విని. అన్నయ్య, ఇంకా చాలు, అది టెన్షన్తో పోయేలా ఉంది. అది ఆ మాత్రం ఓపెన్ అవ్వడమే పెద్ద వింత అనగానే ఇద్దరూ నవ్వుకున్నారు. విద్య, డిన్నర్కి వెళ్దామా అని అడిగాడు కిషోర్. వెంటనే విద్య మను వైపు చూసింది. మనస్విని, హలో వదినగారు, ఇక తమరు ఓవరాక్షన్ తగ్గించి ఫోకస్ మా అన్న వైపు షిఫ్ట్ చేయండి, నాకేం ప్రాబ్లం లేదు అనగానే ఇద్దరూ మనుకి బాయ్ చెప్పి బయటికెళ్లారు. మనుకు అర్జున్ గుర్తొచ్చాడు. ఎందుకో చాలా బాధగా అనిపించింది. ఎక్కడున్నావు ఆఫీసర్, చూడాలనుందిరా, చాలా చాలా గుర్తొస్తున్నావు. అదే టైంలో ముంబైలో అది ఒక చీకటి గది. వంటి నిండా దెబ్బలతో చేతులు కాళ్ళు కట్టేసి ఒక రూంలో పడి ఉన్నాడు అర్జున్. మసకగా కళ్ళు తెరిచాడు. తన బాడీ అస్సలు తనకి సహకరించట్లేదు. చుట్టూ చూసిన అతనికి అర్థమైంది అతను దొరికిపోయాడని. కానీ ఎలా అన్నది అర్థం కాలేదు. చుట్టూ చూస్తున్నాడు ఆ ప్లేస్ ఏంటో క్లారిటీ తెచ్చుకోవడానికి. తను అక్కడికి రావడానికి ముందు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకున్నాడు అర్జున్. సెక్యూరిటీ కళ్ళు కప్పి లోపలికి వెళ్ళిన అర్జున్ అక్కడ మొత్తం కంప్లీట్ గ్లాస్ బాక్స్లా ఉంది. అందులో అక్కడ జరుగుతుంది చూసి అలానే షాక్లో ఉండిపోయాడు. అక్కడికి పీపీఈ కిట్లో వచ్చిన వ్యక్తి వెళ్ళిపోగానే ఆ గ్లాస్ బాక్స్ దగ్గరికి వెళ్ళి చూశాడు. అలాంటి గ్లాస్ బాక్సులు రెండున్నాయి. ఒక దాంట్లో బాడీ పార్ట్స్ ఉంటే మరో దాంట్లో ఉన్నదేంటో చాలాసేపటి వరకు అర్థం కాలేదు అర్జున్కి. ఏదో రక్తపు ముద్దలా కనిపిస్తుంది. చాలాసేపటి తర్వాత అర్థమైంది అది అమ్మాయిల్లో ఉండే గర్భసంచి షేప్లో ఉంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అది చూసిన అర్జున్కి కళ్ళు తిరుగుతున్నాయి. ఒక ఫార్మా కంపెనీలో ఇలాంటివి అతను ఊహించలేదు. ఏదో డ్రగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందనుకున్నాడు. తనకి కొంచెం దూరంలో ఒక సిస్టమ్ కనపడగానే దగ్గరికెళ్ళి ఓపెన్ చేశాడు.
ఆ సిస్టంలో ఒక్కొక్క ఫోల్డరు చూస్తున్న అర్జున్కి ఒక వీడియో కనిపించింది. ఆ వీడియో ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యాడు అర్జున్. అప్పుడే అతన్ని వెనక నుండి ఎవరో తలపై కొట్టడానికి ప్రయత్నించారు. వెంటనే అలర్ట్ అయ్యి పట్టుకున్నాడు. కానీ అప్పటికే 10 మంది దాకా వచ్చేశారు వాళ్ళు. వాళ్ళు కొడుతుండగా తన మెడపై ఏదో గుచ్చుకున్నట్టుగా అయ్యింది. అంతే, మళ్ళీ కళ్ళు తెరిచేసరికి ఇక్కడున్నాడు. చాలా కోపం వచ్చింది అర్జున్కి. రేయ్, దమ్ముంటే నా ముందుకి రారా, అసలు ఏం చేస్తున్నారా మీరు నా కొడకల్లారా, నేను బయటికి వెళ్తే ఒక్కడిని కూడా వదలను, అందరినీ అరెస్ట్ చేసి లోపలేయకుండా వదలను, దమ్ముంటే మర్యాదగా నా ముందుకు రా అని గట్టిగా అరిచాడు. అప్పుడే ఆ గది తలుపు తెరుచుకుంది. లోపల అడుగు పెట్టాడు ఒక వ్యక్తి. చీకట్లో అర్జున్కేం కనిపించట్లేదు. సడన్గా అక్కడున్న చైర్ లాక్కుని చేతిలో ఉన్న రివాల్వర్ తిప్పుతూ చైర్లో సెటిల్ అయ్యాడు ఆ వ్యక్తి. ఆ కూర్చున్న వ్యక్తిని ఆశ్చర్యంగా చూసి, శివాంశ్ భార్గవ్ వర్మ నువ్వా? కోపంగా అరిచాడు అర్జున్. భార్గవ్, పిలుపు మారితే నా పద్ధతి మారుతుందిరా బామ్మర్ది, నువ్వు నన్ను పిలవాల్సింది బావా అని. నీలాంటి ఒక క్రిమినల్ని ప్రాణం పోయినా నేను అలా పిలవను. అయినా నా చెల్లెలు ఒక సోల్జర్ కూతురు, ఒక ఐపీఎస్కి చెల్లెలు, సమాజంలో బాధ్యత కల ఒక డాక్టర్. నీలాంటి క్రిమినల్తో పెళ్లికి చస్తే ఒప్పుకోదు. నీ గురించి తెలియక నిన్ను ప్రేమించింది. అర్జున్ మాటలకి నవ్వి, ఆల్రెడీ పెళ్ళైపోయిందిరా బామ్మర్ది. మిసెస్ శివాంశ్ భార్గవ్ వర్మ తనిప్పుడు. ఆ మాటకు ఆశ్చర్యంగా చూశాడు అర్జున్. ఆద్య భార్గవ్ ప్రేమ విషయం అర్జున్కి ముందే తెలుసంటారా? మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, comment and subscribe to Aviyan Story World. Thanks for watching.